హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను తర్బూజా జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. బయట ఎండలండి, దారుణమైన ఎండలు, అందుకనే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇలాగా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. కాజు, బాదం, దోసపప్పు. శుభ్రంగా ఈ తర్బూజాని శుభ్రంగా చెక్కేసి, పీల్ తీసి, క్లీన్ చేసి కడిగి పెట్టానండి. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. చూసారు కదా, అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసేసాను. చేశాక ఇప్పుడు బాదాం, జీడిపప్పు, దోసపప్పు కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇందులోనే ఒక్క 4 స్పూన్లు షుగర్ కూడా వేసేసుకుందామండి. నేను షుగర్ అంత ఎక్కువ వేయట్లేదు, నేను తక్కువే వేస్తున్నానండి. జ్యూస్ కదా, అదే స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. చూసారు కదా, ఇందులోనే ఇప్పుడు గ్రైండ్ చేశాక ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలండి. తర్బూజా ముక్కలు వేసేసుకుని ఒకసారి అంతా కూడా గ్రైండ్ చేసేయాలి. మెత్తగా గ్రైండ్ చేసి తీసుకురావాలండి. ఇందులోనే ఇప్పుడు మనం కప్పు మిల్క్ వేసుకుని ఒకసారి అంతా కూడా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇది పాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను ఇంక వాటర్ అనేది ఏమీ వేయలేదు. ఇలా పాలేసి మొత్తం అంతా కూడా ఇలా జ్యూస్ ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు మనం గ్లాసుల్లో వేసేసుకుందామండి. నేను ఇలా 2 గ్లాసులు తీసుకున్నాను. 2 గ్లాసులు అయిందండి నాకు. పైన బాదం, జీడిపప్పు కట్ చేసి వేసానండి. ఇలా చల్లగా మనం వేసవకాలం ఇలా చేసుకోవడం వల్ల చల్లగా హాయిగా ఉంటుందండి. ఒంటికి చలవ కూడా చేస్తుంది ఇది. ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి ఫ్రూటు. నేను ఈ వీడియో లెంగ్తీ అయిపోద్దని చెక్కడం అవన్నీ చూపించలేదండి, సింపుల్గానే చూపించాను. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.